గాయత్రి జూనియర్ కళాశాల ఫ్రెషర్స్ డే పార్టీ ఆర్యవైశ్య భవన్ పెద్దపల్లిలో నిర్వహించబడుతుంది. ముఖ్యంగా నూతనంగా వచ్చిన విద్యార్థిని విద్యార్థులు స్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు వాళ్లకు ఇంటర్మీడియట్లో ఏ విధంగా చదువుకోవాలి, అదేవిధంగా పాటించాల్సిన సూత్రాలు, అదేవిధంగా ముందు ముందు ఉన్నత స్థాయిలో ఉన్నత విద్యను అభ్యసించడానికి ఇది ఏ విధంగా దోహదపడుతుందో వారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ముఖ్యంగా మన భారతదేశంలో చదువుకొని చాలామంది విద్యార్థులు విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళి మన నైపుణ్యాలను ప్రదర్శించడం కాదు, ఇక్కడ మన దేశంలో చదువుకొని మన దేశమే అభివృద్ధి చెందే విధంగా నెంబర్ వన్ స్థాయికి ఎదే విధంగా మన యొక్క నాలెడ్జ్ని మన దేశ అభివృద్ధికి ఉపయోగించాలని, ఒక ఉద్యోగమని కాదు, ఏదైనా ఒక ఎస్టాబ్లిష్మెంట్ కావచ్చు, లేదా ఏదైనా స్వయం శక్తి మీద నిలబడే విధంగా కూడా ఏదైనా స్థాపించి ఒక నలుగురికి ఉపాధి కల్పించే విధంగా వారికి ఎదగాలని నేను సూచించడం జరిగింది. అదే ఈ యొక్క సందర్భంగా వారందరూ కూడా మంచి చదువుకొని ఉన్నత విద్యలో చదువుకొని మంచిగా స్థిరపడాలని వారికి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అధ్యాపక బృందం కూడా చాలా చక్కగా వీరికి సూచనలు ఇస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.